భరతభూమి చూడకూడనివి ఎన్నో చూసింది, ఎన్నో విపత్తులను ఎదుర్కొంది, తిరుగుబాటుపై ప్రజా గర్జన చేసింది, అస్తిత్వం కోసం పోరాటం చేసింది, చేస్తోంది. తనేంటో నిరూపించుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. యోధులను, అపర మేధావులను ప్రపంచానికి అందించింది. ప్రపంచానికి శాంతి సందేశమందించిన గాంధీ పుట్టిన నేల ఇది. ఇప్పుడు ప్రపంచ పటంలో నంబర్ 1 స్థానానికి చేరుకోవాలని పరితపిస్తోంది. ప్రపంచానికి విశ్వ గురువులా ఎదగాలనుకుంటోంది. ప్రపంచాన్ని శాసించి మూడు రంగుల జెండాను ఎగరేయాలనుకుంటోంది. అభివృద్ధి చెందిన దేశాల్లో అవినీతిపై జీరో టాలరెన్స్ చూస్తున్న మనకు దేశంలో మాత్రం అవినీతి అసలు విషయం కానట్టుగా మారిపోతోంది. అవినీతి, ఆశ్రిత పక్షపాతం నా అన్నది నరనరాల్లో జీర్ణించుకుపోతోంది. అవినీతిపై పోరాటం చేసి దేశానికి నిఖార్సైన నేతగా భావించిన ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి ఇప్పుడు అదే అవినీతి ఆరోపణలతో జైల్లోకి వెళ్లాల్సి వచ్చింది. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన జైల్లోకి వెళ్లాల్సి వచ్చింది. మన సమాజంలో అభివృద్ధి, సంక్షేమం, అవినీతి ముసుగు ఎలా పరివ్యాప్తి చెందుతోందో కళ్లకు కనిపిస్తూనే ఉన్నాయి. కేజ్రీవాల్ లాంటి నాయకుణ్ణి అరెస్టు చేశారేంట్రా అనుకునేలా ఇప్పుడు దేశం ఒక్కసారిగా ముక్కున వేలేసుకుంటోంది. ఇదంతా రాజకీయమా, నేరమా, చట్టమా అన్నది తేలుతుంది. అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే. దేశ అవినీతి పోరాటంలో వేగుచుక్క అదే అవినీతి వలలో ఎలా చిక్కుకుంది? లిక్కర్ స్కామ్లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. బీజేపీ అనుసరిస్తున్న వైఖరి, ఆలోచనలు మొత్తం ఇప్పుడు ఆ పార్టీ వైపే వేలెత్తి చూపిస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో మొదట్నుంచి ఆప్ని అష్టదిగ్బంధనం చేయాలని చూస్తున్న బీజేపీ ఆ పార్టీ ముఖ్యులను ఒక్కొక్కరిగా ఇరికించేస్తూ చివరికి దేశ చరిత్రలో అధికారంలో ఉన్న ఒక ముఖ్యమంత్రిని అరెస్టు చేసేలా పరిస్థితులను తీసుకొచ్చింది. వాస్తవానికి లిక్కర్ స్కామ్ గురించి సరైన ఆధారాలున్నాయా లేవా అన్నదానిపై ఎంతో యాంబిగ్విటీ ఉంది. పక్కాగా సౌత్ లాబీయింగ్ ద్వారా లిక్కర్ స్కామ్ నడిచిందని ఈడీ, సిబిఐ స్పష్టం చేస్తున్నాయి. అయితే బీజేపీ ఆడించినట్టుగా సిబిఐ, ఈడీ ఆడుతున్నాయంటూ ఆప్ మొదట్నుంచి విమర్శలు గుప్పిస్తోంది. లిక్కర్ స్కామ్ గురించి ఇప్పుడు ఢిల్లీ నుంచి గల్లీ దాకా లిక్కర్ స్కామ్లో నేతల ప్రమేయం గురించి మనం వింటూనే ఉన్నాం. ప్రధాని నరేంద్ర మోడీ 2014లో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆయనకు కంట్లో నలుసులా ఉన్నారు. ప్రధాని మోడీ అధికారం చేపట్టిన కొద్ది రోజులకే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను ఆప్ స్వీప్ చేసింది. ప్రధాని నరేంద్ర మోడీకి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించామన్న ఆనందం ఎక్కువ కాలం నిలవకుండా చేశారు కేజ్రీవాల్. అంతేకాదు, ప్రజలు ఇచ్చిన మద్దతుతో ఢిల్లీలో, దేశంలో ఏ ప్రభుత్వానికి చేతగాని విధంగా పాలన సాగించి చూపించారు. అయితే ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్కు పట్టం కడుతున్న ప్రజలు లోక్సభ ఎన్నికల్లో మాత్రం బీజేపీకి ఓటేస్తూ వచ్చారు. అయితే ఈసారి పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. మొదటిసారి కేజ్రీవాల్ ప్రత్యక్ష ప్రచారం చేయని ఎన్నిక ఇప్పుడు జరగనుంది. అయితే ఢిల్లీ సర్కార్పై బీజేపీకి ఎందుకంత కసి అన్నదానిపై ఎన్నో విశ్లేషణలున్నాయి. దేశంలోనే విద్య, వైద్యంలో ఆప్ సర్కార్ చేసినంతగా మరొకరు చేయలేదంటే అతిశయోక్తి కాదు. భారతదేశ చరిత్రలో కేజ్రీవాల్కు ఓ ప్రత్యేకత ఉంది. ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్న ముఖ్యమంత్రుల లిస్టులో ఆయన ముందుంటాడు. విద్యుత్ బిల్లులు, నల్లా నీళ్ల విషయంలో ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేసి చూపించాడు. మెహల్లా క్లినిక్లతో వైద్యాన్ని కింది స్థాయికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఆప్ని ఇష్టపడినట్టుగా మరొకరి గురించి ఆలోచించవంటే అతిశయోక్తి కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే లైన్లో నిలబడి ఓటేసే వారందరి జీవితాలను కేజ్రీవాల్ ప్రభావితం చేశారు. ఉత్తరాదిలో హిందుత్వ ఐడియాలజీ ప్రబలంగా ఉన్నప్పటికీ ఢిల్లీలో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నివాసం ఉంటున్న వివిధ వర్గాల వారు కేజ్రీవాల్ పార్టీకి మద్దతివ్వడం అంటే చిన్న విషయమేం కాదు. వాస్తవానికి కేజ్రీవాల్ ప్రభుత్వ హయాంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ గత 2 ఏళ్లుగా సంచలనం సృష్టిస్తూనే ఉంది. అందుకు కారణం రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన నేతల ఇన్వాల్వ్మెంట్ ఉండటమే. ఒంగోలు ఎంపీ తనయుడు మాగుంట రాఘవ ప్రమేయం, ఆ తర్వాత ఆయన అప్రూవర్గా మారటం, ఇటీవల brs ముఖ్య నేత ఎమ్మెల్సీ సీఎం కేసీఆర్ తనయ కవిత అరెస్ట్, ఈ పరిణామాలన్నీ తెలుగు ప్రజలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ సుపరిచితమయ్యేలా వాతావరణం మారింది. ఇక్కడ ఈడీ ఆరోపిస్తున్న కుంభకోణం విలువ 600 కోట్లు. దేశంలో గత 25 ఏళ్లుగా కరప్షన్ విశృంఖలత్వాన్ని వివిధ మార్గాల్లో చూస్తూనే ఉన్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి రాజకీయం వెనక్కి వెళ్లి వాస్తవాలు ముందుకు రావాలని అందరం కోరుకోవాలి. రూపాయి అవినీతి కూడా అవినీతినని భావిస్తాం. అలాంటిది రాజకీయ నాయకులు ఇప్పుడు అవినీతిని ఒక ఆలంబనగా చేసుకుని ముందుకు సాగుతున్నారు. ఎంత ఎక్కువ అవినీతి చేస్తే వారికి ప్రజల్లో అంత ఎక్కువ ఆదరణ ఉంటుందన్న భావన సమాజంలో వేళ్లూనుకుపోవటం విషాదం. అందుకే ఇండియాలో జైలుకు వెళ్లి వచ్చిన వారు ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, మంత్రులుగా చలామణి అవుతున్నారు. అంటే ప్రజలకు కావాల్సింది ఇవ్వటమే ముఖ్యమన్న ఫిలాసఫీ రాజకీయ నాయకుల్లో వచ్చేసింది. అందుకే ఇండియాలో కరప్షన్ ఎలక్షన్ ఇష్యూ కాకుండా పోతోంది. కానీ పాశ్చాత్య దేశాల్లో కరప్షన్ పట్ల జీరో టాలరెన్స్ ఉంది. కానీ ఇండియాలో కరప్షన్ అన్నది become integral part of politics అంటూ విమర్శల మోత ఎదుర్కొంటోంది. ప్రజలు రాజకీయ నాయకుల విషయంలో ఒక్కటే చూస్తున్నారు.
ఏం చెప్పాడు, ఏం చేశాడు, ఇక ముందు ఏం చేస్తాడు అన్నదే వారికి ముఖ్యమైపోయింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయ్ నాయర్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ ఇప్పటికే జైల్లో ఉన్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ వంతొచ్చింది. ఆప్ ముఖ్య నేతలకు బెయిల్ రాకుండా చేసి పార్టీని నిర్వీర్యం చేయాలన్న ఆలోచన బీజేపీ పెద్దల్లో ఉందని కేజ్రీవాల్ చాన్నాళ్లుగా చెప్తూ వచ్చారు. ఇప్పుడు కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయలేదు. జైల్లోకి రాకముందు వరకు వీఐపీ, జైల్లోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచే పాలన సాగిస్తానంటే కుదరటం అసాధ్యం. ఢిల్లీలో పోలీస్ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఇటీవల జార్ఖండ్ సీఎంగా ఉన్న సమయంలో హేమంత్ సోరెన్ను అరెస్టు చేసిన తీరును చూశాం. ఆయనతో రాజీనామా చేయించి అరెస్టు చేశారు. కానీ కేజ్రీవాల్ విషయంలో అలా జరగలేదు. ఎందుకంటే కేజ్రీవాల్ హేమంత్ సోరెన్ కాదు కాబట్టి. ఇప్పుడు ఢిల్లీలో రాజ్యాంగ సంక్షోభం తలెత్తకుండా దేశ అత్యున్నత న్యాయస్థానాలు ఎలాంటి తీర్పిస్తాయో చూడాలి. వాస్తవానికి కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేక ఉద్యమానికి ఆద్యుడు. అన్నా హజారే బయటికి కనిపించినా తెర వెనుక ఆయన ఉద్యమానికి ఊపిరిలూదాడు. దేశంలో అవినీతికి వ్యతిరేకంగా గళం విప్పాడు. అలాంటి వ్యక్తి చివరికి అవినీతి ఆరోపణలతో అరెస్ట్ అయ్యారు. ఇది దేశ రాజకీయాల్లో ఒక వైచిత్రి. 2024 లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లు లక్ష్యంగా పనిచేస్తున్నామని బీజేపీ చెప్తోంది. అందుకు తగినట్టుగా గ్రౌండ్ ఉందా లేదా అన్నది తేలాల్సి ఉంది. ఇలాంటి తరుణంలో కేజ్రీవాల్ అరెస్ట్ రాజకీయ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు కేజ్రీవాల్ని అరెస్టు చేయటం, ఆ తర్వాత ముఖ్యమంత్రి ఎవరన్న దానిపై అయోమయం నెలకొంది. కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా కొనసాగుతారని, జైలు నుంచి ప్రభుత్వాన్ని నడుపుతారని ఆప్ వాదిస్తున్నప్పటికీ అది చట్టబద్ధంగా సాధ్యమవుతుందా? ఆయన ఎలాంటి పోర్ట్ఫోలియో లేని ముఖ్యమంత్రి. కేజ్రీవాల్కు ఇంకా శిక్ష పడనందున ఎమ్మెల్యేగా అనర్హత వేటు వేయలేదు. అంటే ఆయన కూడా ముఖ్యమంత్రి కావటానికి అర్హుడు. ఇది సిద్ధాంతపరంగా బాగానే అనిపించినప్పటికీ చట్ట స్ఫూర్తి దీనికి అనుమతిస్తుందా? ముఖ్యమంత్రిగా కొనసాగటం నైతికంగా సరైందేనా? ఆప్ను వీలైనంతగా ఇరుకున పెట్టాలని చూసే లెఫ్టినెంట్ గవర్నర్ జోక్యం చేసుకుని కేజ్రీవాల్ను ముఖ్యమంత్రిగా తొలగించగలరా లేదా ప్రభుత్వ పగ్గాలు చేపట్టగలరా అన్నది తేలాల్సి ఉంది. కేజ్రీవాల్ అరెస్టు వల్ల ఆప్ పట్ల సానుభూతి ప్రభావం ఎంత అన్నది కూడా ఎన్నికల ఫలితాల తరువాత తెలుస్తుంది. దేశవ్యాప్తంగా అవినీతిని నిత్యం ఎదుర్కొంటూ సరిపెట్టుకుంటున్న యువ భారతం కేజ్రీ అరెస్టుపై అగ్గిమీద గుగ్గిలమవుతోందన్న అభిప్రాయం ఉంది. ప్రధాన ఓటర్లలో ఆప్ మద్దతు ఏ మేరకు సాధిస్తుంది అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఢిల్లీ, పంజాబ్ వెలుపల ఈ అంశం ఓటర్లకు అంతగా ప్రతిధ్వనించకపోవచ్చు. ఆప్కి జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో విస్తరించాలన్న ఆలోచనల నేపథ్యంలో తాజా వ్యవహారం ప్రతిబంధకం కావచ్చు. కేజ్రీవాల్ అరెస్టు వ్యవహారం ఆప్కు సానుభూతి కలిగిస్తుందన్న భావన ఎక్కువ మందిలో ఉంది.
ఢిల్లీలో ఓటర్లు మొదట్నుంచి ఆప్ పార్టీకి సంఘీభావం తెలుపుతున్నారు. పెద్ద సంఖ్యలో ఓటర్లు రాష్ట్ర ఎన్నికల్లో ఆప్కి మద్దతు ఇస్తున్నారు. కానీ జాతీయ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేస్తున్నారు. అంటే రాజధానిలో స్వింగ్, న్యూట్రల్ ఓటర్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని అర్థం. కేజ్రీవాల్ అరెస్టు ఏ సెగ్మెంట్పై ఎలాంటి ప్రభావం చూపుతుంది? కేంద్ర ఏజెన్సీల ద్వారా కేజ్రీవాల్ని బీజేపీ లక్ష్యంగా చేసుకుంటోందని ఓటర్లలో ఒక వర్గం భావిస్తే, వచ్చే ఏడాది ప్రారంభంలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు లేదా తాజాగా జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ప్రయోజనం చేకూర్చుతుందన్న అభిప్రాయం ఉంది. ఢిల్లీ ఎన్నికలు మే 25న, అంటే 2 నెలల తర్వాత జరుగుతాయి. బీజేపీకి తెలియకుండానే రాష్ట్రాన్ని ఆప్కి పళ్ళెంలో పెట్టిందా? 2025లో పార్టీ 10 ఏళ్లను పూర్తి చేసుకోనుంది. 2025 అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యాంటీ ఇన్కంబెన్సీ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అన్నది చూడాలి. దేశవ్యాప్తంగా బీజేపీ తీరుతో విసిగిపోయిన అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలను బ్యాన్ చేయాలన్న ఆలోచన కూడా కొన్ని పార్టీలో ఉన్నప్పటికీ ప్రస్తుత తరుణంలో అలాంటి ఆలోచన చేయటం లేదని తెలుస్తోంది. ఎన్నికలకు ముందే కీలక మిత్రపక్షాలు విడిపోవటం, మహారాష్ట్ర, బీహార్ వంటి కీలక రాష్ట్రాలకు సంబంధించి సీట్ల పంపకాల ఒప్పందాలు ఇంకా ఖరారు కాకపోవడంతో ప్రతిపక్షాలు గందరగోళంలో పడ్డాయి. మద్యం కుంభకోణం విషయంలో తొలుత దూకుడు ప్రదర్శించిన కాంగ్రెస్ ఇప్పుడు ఈ అంశంపై ఆప్కు గట్టిగా మద్దతు ఇస్తోంది. కేజ్రీవాల్కు ఇండియా కూటమికి చెందిన అగ్రశ్రేణి నేతలందరూ మద్దతుగా నిలిచారు. కేజ్రీవాల్ అరెస్ట్ బీజేపీకి ఎదురుదెబ్బగా చూడాలా అన్న చర్చ కూడా జరుగుతోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తోందన్న భావన ఉంది. అధికార పార్టీ ఎప్పుడూ కూడా ఎన్నికల్లో తాము సునాయాసంగా విజయం సాధిస్తామని కలలు కంటోంది. వారిలో మితిమీరిన విశ్వాసం ఉంటుంది. హెచ్చరికలను, వార్నింగ్లను చెత్తబుట్టలో వేస్తుంది. ఇటువంటి చర్యలు వ్యతిరేకతను ప్రేరేపించి ప్రజలను మరింత చైతన్యవంతులను చేసే ప్రయత్నం చేస్తాయి. ఆప్ లోక్సభ ప్రచారానికి ఎవరు నాయకత్వం వహిస్తారు? కేజ్రీవాల్ తమ స్టార్ క్యాంపెయినర్ కావటంతో ఆప్ ఆయనపైనే ఎక్కువగా ఆధారపడి ఉంది. కొన్నేళ్లుగా కేజ్రీవాల్తో విభేదాల కారణంగా చాలామంది వ్యవస్థాపక సభ్యులు పార్టీని విడిచిపెట్టారు. ఆయన మొండిగా, నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. సిసోడియా కూడా కటకటాల వెనుక ఉన్నందున పార్టీకి పాన్ ఇండియా అప్పీలున్న చాలామంది నాయకులు ముందుకు రావాల్సి ఉంది. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్పై కొంత ప్రభావం చూపెట్టొచ్చు. ఢిల్లీలో అతిషి, సౌరవ్ భరద్వాజ్ పార్టీకి శ్రీరామరక్షగా నిలవచ్చు.
ఇది ఆప్కు కష్టకాలమా అన్నదానిపై అనేక ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. అవినీతికి వ్యతిరేకంగా జరిగిన ప్రజా ఉద్యమం నుంచి ఆప్ పుట్టింది. కేవలం దశాబ్ద కాలంలోనే జాతీయ పార్టీ హోదాను సొంతం చేసుకుంది. కాంగ్రెస్, బీజేపీలు కాకుండా ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఏకైక పార్టీ ఇదే. ఇది గుజరాత్, గోవా, హర్యానాలో తన ఉనికిని నిరూపించుకుంటోంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ నుంచి అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉందని చాలామంది భావిస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ లోక్సభ ఎన్నికల ఫలితాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అంచనా వేయటానికి రాబోయే కొద్ది రోజుల్లో చట్టబద్ధంగా, రాజకీయంగా ఎలాంటి అంశాలు ప్రభావం చూపుతాయన్నది చూడాల్సి ఉంది. Ayodhya రామమందిర నిర్మాణం తర్వాత దేశవ్యాప్తంగా బీజేపీకి సానుకూల వాతావరణం ఉందన్న ఇంప్రెషన్ ఉన్నప్పటికీ కేజ్రీవాల్ అరెస్టు తర్వాత ఆ పరిస్థితిలో కొంత మార్పు వచ్చే అవకాశముంది. నాడు ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతుగా నిలిచిన వర్గాలు ఇప్పుడు అవినీతికి వ్యతిరేకంగా పనిచేసి చివరికి అవినీతి ఊబిలో కేజ్రీవాల్ను ఇరికించారన్న సానుభూతి కూడా కలగొచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా అనుసరిస్తున్న వ్యూహాలు కొన్నిసార్లు ఆ పార్టీకి కలిసి రావచ్చు, కొన్నిసార్లు ఆ పార్టీని ఇరుకున పెట్టే అవకాశమూ లేకపోలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కేజ్రీవాల్ ఇప్పుడప్పుడే జైలు నుంచి బయటికి రాకపోవచ్చు. కానీ కేజ్రీవాల్ కేసులకు భయపడేవాడు మాత్రం కాదు. కేజ్రీవాల్ అంటే బీజేపీకి డర్ అంటూ ఆప్ నేతలు ఢిల్లీలో చేసిన ఆందోళనలు ఇప్పుడు దేశమంతటా ప్రతిధ్వనిస్తున్నాయి.